సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ధర్నా నిర్వహించారు. ఇతర రాజకీయ పార్టీలను అణచివేసే ధోరణిని మోడీ ప్రభుత్వం మానుకోవాలని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు. ప్రతిపక్షాల నాయకులపై ఈడీ దాడులు చేయిస్తూ ప్రధాని మోడీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. వెంటనే ఎమ్మెల్సీ కవితను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మా నాయకురాలు కల్వకుంట్ల కవిత గారిని ఈడీ అధికారులు కోర్టులో రేపు సోమవారం కేసున్నది, మేము ఎటువంటి పరిణామం చేయమని చెప్పి కోర్టులో అక్కడ కూడా హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ టౌన్, హుస్నాబాద్ మండలం కలిపి మన మాతో పాటు బీఎస్పీ వాళ్ళు కూడా వచ్చి నిరసన వ్యక్తం చేసిన కూడా మీకు తెలియజేస్తున్నాం. కేంద్రం వైఖరి వైదొలగాలని చెప్పి రేపు వచ్చే ఎన్నికల్లో కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకే దగ్గర తీసుకొని వేరే పార్టీలను అణచివేత కార్యక్రమంలో కూడా ఇవాళ మోడీ గారు చేస్తున్న వైఖరి మంచిది కాదని చెప్పి ఇదే కొనసాగితే తప్పకుండా మా నిరసన కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ ఇంకా అధికంగా చేసుకుంటూ వెళ్తుందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి మీకు తెలియజేసుకుంటూ మరి మళ్ళీ వెంటనే కవితక్క గారిని విడుదల చేయాలని చెప్పి మీ మీ ద్వారా కోరుకుంటూ జై Telangana.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.